అఖండ బ్రహ్మచర్యం మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. ఆచార్యుడు మరియు తల్లిదండ్రులు తమ సంతానానికి వారి ప్రథమ వయస్సులో విద్య మరియు సద్గుణాలను గ్రహించుట కొరకు తపస్సు పరిశ్రమ చేసి మరియు వారికి ఉపదేశం చేయాలి. ఏమని? ఆ సంతానము తమకు తామే అఖండ బ్రహ్మచర్యాన్ని పాటించడం వలన, అంటే నలభై ఎనిమిది ఏళ్ళ ఉత్తమ బ్రహ్మచర్యాన్ని పాటించి పూర్ణ అంటే నాలుగు వందల సంవత్సరాల ఆయుష్ వరకును పెంచుకోవాలి. అలాగే మీరు కూడా పెంచుకోండి అని ఈ విధంగా తెలియచేయాలి. అఖండ బ్రహ్మచర్యం అంటే నలభై ఎనిమిది సంవత్సరములు వచ్చేంత వరకు ఈ విధంగా అష్టవిధ మైథునాలను పాటించాలి, వాటికి దూరంగా ఉండాలి. ఆ అష్టవిధ మైథునాలకు దూరంగా ఉండి వేదాధ్యయనము చేసి ఆ విధంగా అఖండ బ్రహ్మచర్యం ఎవరైతే పాటిస్తారో వారు నాలుగు వందల సంవత్సరాల వరకు జీవిస్తారని మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. నాలుగు వందల సంవత్సరాల వరకు జీవిస్తారు. చూడండి, నాలుగు వందల ఏళ్ళు జీవించే శక్తి ఈ మానవ శరీరానికి ఉంది. దేనివల్ల ఉంది? అఖండ బ్రహ్మచర్యమును పాటించాలి. అంటే నలభై ఎనిమిదేళ్ల వరకు కూడా మన వీర్యమును నష్టం చేయకూడదు. వివాహం చేసుకోకుండా వేదాధ్యయనం చేస్తూ వీర్య సంరక్షణ చేయాలి. అటువంటి వాళ్లకు నాలుగు వందల సంవత్సరాల వరకు ఆయుష్ ఉంటుంది, అంతవరకు జీవిస్తారని మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. ఓం.